గెలిచింది 2014లో అయితే 2015 వరకు అంటే దాదాపుగా 2-3 నెలల్లోనే అంతరాయం ఏర్పడదు అంటే నిజంగా నేను దానికి గర్వంగా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ 10 ఏళ్ళు జర్నీ చేసి నేను అతలాకుతలం అయిపోయి చాలా మంది ఇప్పుడు ఇబ్బందులు పడి చాలా ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. ఆ పరిస్థితి రాలేదు. 2 నెలలకే గుర్తుపట్టి ఆ భగవంతుడు నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు భగవంతుని ముందుగా జ్ఞాపకం చేసుకుంటారు. 2 నెలలు పట్టింది. 3500 ఓట్లతో గెలిస్తే, 2200 ఓట్లతో గెలిస్తే 3500 మెజార్టీ ఇచ్చిన తర్వాత హన్వాడ మండలం మాన్వాడ నుంచి 800 ఓట్లు మైనస్ వచ్చినాయి. ఇంత భయంకరంగా వాస్తవంగా చెప్తా ఉన్నా, కులాలు కాదు మతాలు కాదు. ఆ రోజు కూడా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు. మీకు కొన్ని విషయాలు తెలియాలని చెప్తున్నా. కానీ ఆ రోజు కూడా వాస్తవానికి కులం మతం అనే మాట పాలమూరులో లేకుండే లేదు కూడా. ఇప్పటికి అన్నదమ్ములాగా కలిసి ఉండేటోళ్ళం. ఆ రోజు కూడా శ్రీనివాస్ గౌడ్ అనేటోళ్ళు ఒక ఉద్యమ నేత, ప్రజలకు ఉపయోగపడతాడు, పాలమూరు బిడ్డ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం నేను కూడా చూసి నేను కూడా నమ్మి కులాలకు మతాలకు అసలు ఏమాత్రం లెక్క చేయకుండా 24 గంటలు ఎమ్మెల్యే చేయాలని డెడికేటెడ్ గా పనిచేసిన, మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా పనిచేసిన. ఏ కులం చూడలేరు. ఒకవేళ కులాలు మతాలు మన ఫీలింగ్ ఉంటే ఆ రోజు నేను యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎప్పుడు పోయి అక్కడ పనిచేయాలి. ఆయన ఓడిపోయింది 2000 ఓట్లతో, హన్వాడ మండలం ఇచ్చింది 3500 లేడు. కానీ ఆ మనసులో అవి లేవు మనకి, ఇప్పటికి కూడా లేవు. రాజకీయం వేరు, కుల మతాలు వేరు అనుకుంటే రాజకీయం వచ్చినప్పుడు మాత్రం ఒక మంచి నేతను ఎన్నుకొని పాలమూరు అభివృద్ధి కోసం పాటుపడులు చేయడానికి అన్ని కులాలు మతాలు ఒకటే పనిచేస్తాయి. ఇక్కడ ఏ కులం మతం పట్టించుకోకుండా మన నాయకుడు మనకు అభివృద్ధి చేస్తాడా, మన నాయకుడు మనకు మంచివాడా, ఈ రెండే విషయాలు చూస్తారు. చూసిండ్రు కాబట్టి ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ గెలిపించింది తెలియక కులం మతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలు చేసి గెలిపించిన తర్వాత నిజంగా చెప్తా ఉన్నా, ఇప్పటికి కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాడు, మేము కార్లు కొనకూడదా, మేము గుళ్ళు బిల్డింగ్లు కట్టకూడదా, మేము తెల్లబట్టలు వేయకూడదా. మేము కార్లు కొనాలి, బిల్డింగ్లు కట్టాలి, తెల్లబట్టలు వేయాలి. కానీ చాలా మంది మా బీసీ బిడ్డలు కూడా కార్లు కొనాలి, బిల్డింగ్లు కట్టాలి, తెల్లబట్టలు వేయాలి. ఎంతమంది చేశారు మీరు? గుండె మీద చేసుకొని చెప్పండి. ఆయన 1 లక్ష కోసం ఒక గంట ఆగిన ఇద్దరం, నేను శ్రీనివాస్ గౌడ్ గారు. ఇప్పుడు ఒకరు 1000 కోట్లు అంటున్నారు, ఒకరు 500 కోట్లు అంటారు, 2000 కోట్లు, మా కళ్ళ ముందర కనిపించేది కోట్ల రూపాయలు. సరే, ఆయన సంపాదించుకున్నాడు. ఈ అనతి కాలంలోనే అంత పెద్ద బిజినెస్ ఏం చేసిందో నాకైతే తెలియదు, మీకు తెలిసి ఉండాలి. మీరు చూసి పక్కన ఉన్నారు. రిజిస్ట్రేషన్, ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కూడా భయపడేటటువంటి కర్మను అనుభవించింది పాలమూరు. ఒక 500 గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఆ 500 గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఇంటిమేషన్ పోవాలి, పలానా రోడ్డు పెట్టి 500 గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాడు, వీడు పోయి పర్మిషన్ తీసుకోవాలి 500 గజాల ప్లాట్ కూడా. ఇంత దారుణమైన పరిస్థితులు అనుభవించారు అంటే కంప్లీట్ గా స్వేచ్ఛ లేకుండా మన జీవితాన్ని మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆ రకంగా ఆయన ఆస్తులు సంపాదించుకుంటా మిమ్మల్ని, నన్ను, అందరినీ కలిపి బికారులను చేసుకుంటా రోడ్డు మీద తిప్పుకుంటా పోయిండు. ఎవ్వరికి ఆనందం లేదు. బీసీ బిడ్డలు, బీసీ బిడ్డలు, బీసీ బిడ్డలు అంటారు. బీసీ బిడ్డలు అందరినీ జైళ్ళపాలు చేసింది ఆయన కదా.